సురేష్ కుమార్, పూర్వ విద్యార్థుల డైరెక్టర్ని. ఈ సమావేశానికి వివిధ దేశాల నుంచి అనేక మంది పూర్వ విద్యార్థులు పాల్గొంటున్నారు. వాళ్ళు ఇక్కడ ఈ 2 డేస్ వాళ్ళ వాళ్ళ హ్యాపీనెస్ని షేర్ చేసుకోవడానికి, వాళ్ళ మిత్రుల్ని కలవడానికి ఒక అవకాశాన్ని పొందుపరిచాము. వాళ్ళందరూ ఈ యొక్క సమావేశంలో పాల్గొని ఈ యొక్క సమావేశాన్ని విజయవంతంగా చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఈ పూర్వ విద్యార్థుల ఈ డైరెక్టరేట్ అనేది వాళ్ళకి అనేక రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటుంది. ఒక సపరేట్ ఆఫీస్ కూడా ఈ రోజునే ప్రారంభించడం జరిగింది. అందులో మా వీసీ గారు దానికి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు సమకూర్చారు. విద్యార్థులు ఎక్కడి నుంచి వచ్చినా కానీ ఈ యొక్క ఆఫీస్ని కాంటాక్ట్ చేస్తే వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా ఇవ్వడం జరుగుతుంది. So I thank our honourable Vice Chancellor sir for joining this press meet, and I thank our Rector sir and Registrar sir for sparing their valuable time and making this press meet a grand success. And I thank all the press and media. Try to please give wide publicity. Thanks a lot for coming over here and covering our news.
University 50 సంవత్సరాల క్రితం స్థాపించబడ్డది. ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఈ 50 సంవత్సరాల లోపల కూడా దాదాపుగా ప్రతి సంవత్సరము 2.5 lakh students JNTU degrees award చేస్తుంది. అంటే దాదాపుగా కొన్ని లక్షల మంది విద్యార్థులు దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా స్థిరపడ్డారు. అయితే ఈ విద్యార్థుల యొక్క డేటా మా దగ్గర లేక దాదాపుగా ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఒక అల్యూమిని మీట్ ఒక పెద్ద స్కేల్లో చేయాలనేటువంటి దృక్పథం ఉన్నా కూడా చేయలేకపోయినాం. లాస్ట్ ఇయర్ నుంచి ఈ యాక్టివిటీ సీరియస్గా స్టార్ట్ చేసి ఇప్పుడు ఆరు ఖండాల లోపల, అంటే దాదాపుగా యూరోప్లో కానీ, అమెరికాలో కానీ, కెనడాలో కానీ, తర్వాత ఆస్ట్రేలియా, సింగపూర్, ఇలాంటి అన్ని ప్రదేశాల్లో ఉన్నటువంటి మన జేఎన్టీయూ పూర్వ విద్యార్థులందరినీ కాంటాక్ట్ చేయడం జరిగింది. దాదాపుగా అందరితో ఒక కైండ్ ఆఫ్ రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ చేసుకున్నాం. ఇప్పుడు మన దగ్గర 16,000 మంది రిజిస్టర్డ్ క్యాండిడేట్స్ ఉన్నారు ఆల్రెడీ.
అంటే వీళ్ళందరినీ కూడా ఎఫెక్టివ్ ఫోర్స్ లాగా మనం యూజ్ చేసుకోలేకపోతున్నాం. ఒకవేళ కనుక విదేశాల్లో తీసుకున్నట్టయితే, అమెరికాలో తీసుకున్నట్టయితే పెద్ద పెద్ద యూనివర్సిటీస్, హార్వర్డ్ యూనివర్సిటీ అనుకోండి, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఇన్ యూకే, తర్వాత స్టాన్ఫర్డ్ ఇన్ అమెరికా, ఇలాంటి పెద్ద పెద్ద యూనివర్సిటీస్ కూడా దాదాపుగా వాటి ఫండింగ్ $900 million, $9 billion ఇట్లా ఉన్నా కూడా అక్కడ ఉన్నటువంటి పూర్వ విద్యార్థుల సహకారంతోనే ఎక్కువగా డెవలప్మెంట్ జరుగుతుంది. ఇప్పుడు మన దగ్గర ఐఐటీస్ తీసుకున్నా కూడా దాదాపుగా బాంబే ఐఐటికి ఈ లాస్ట్ ఇయర్ 700 కోట్లు, తర్వాత బనారస్ హిందూ యూనివర్సిటీకి దాదాపుగా 400 కోట్లు అలుమిని ఫండ్ నుంచి, అలుమిని కాంట్రిబ్యూషన్స్తో వచ్చినాయి. మన జేఎన్టీయూకు అటువంటి విజన్తో మనం పనిచేయలేకపోయినాం. ఇప్పుడే ఆ విధంగా దాన్ని తీసుకురావడానికి ప్రయత్నం జరిగింది. ఈ విషయంలో పట్ల ఈ లాస్ట్ 2-3 మంత్స్ లోపల మేము యూఎస్కు పోయి యూఎస్లో కూడా ఒక కన్వెన్షన్ అడ్రస్ చేసినాం. అక్కడ ఉన్నటువంటి పూర్వ విద్యార్థులు అందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఒక మూమెంటం స్టార్ట్ అయింది ఇప్పుడు. సో దీన్ని కంటిన్యూ చేయడానికి మన పూర్వ విద్యార్థుల యొక్క సహాయ సహకారాలను తీసుకోవడానికి, అంటే ఫైనాన్షియల్గానే కాకుండా చాలామంది విద్యార్థులు ఇప్పుడు పెద్ద పెద్ద టెక్నోక్రాట్స్ కానీ, పెద్ద బిజినెస్ మెన్ కానీ, తర్వాత ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు అయ్యి రకరకాల స్టేట్స్కు ఈవెన్ చీఫ్ సెక్రటరీల వరకు కూడా ఎదిగారు. వాళ్ళందరినీ కూడా ఇప్పుడు ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకొస్తున్నాం. ఈ ఉద్దేశంతో ఈ మంత్ 22nd అంటే రేపు ఎల్లుండి 2 రోజులు గ్లోబల్ అలుమిని మీట్ కండక్ట్ చేస్తున్నాం. దీనికి దాదాపుగా 1500 మంది పూర్వ విద్యార్థులు ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నారు. రేపు మార్నింగ్ ఉదయం 9:30కి గవర్నర్ గారు ఇక్కడ వస్తారు. తర్వాత కొంతమందితో ఇంటరాక్ట్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఇక్కడి నుంచి ఆడిటోరియంలో ప్రోగ్రామ్ జరుగుతుంది. అయితే లాస్ట్ 2 వీక్స్ బ్యాక్ 2 సార్లు కూడా చాలా ఇంపార్టెంట్ అలుమినిని పిలిచినాం ఇక్కడికి, వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఫస్ట్ మీటింగ్లోనే ఇప్పుడు మన ప్రగతి రిసార్ట్స్, అతను Pragathi resorts Rao, he was a student of this university. అతను ఇమీడియట్గా అదే మూమెంట్లో ఒక 10 lakh rupees announce చేసి ఇవ్వడం జరిగింది. మెకానికల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఒక సెమినార్ హాల్ కన్స్ట్రక్ట్ చేయమని. ఆ సెమినార్ హాల్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, కన్స్ట్రక్షన్ కూడా జరిగిపోయింది. దానికైనా మొత్తం ఎక్స్పెండిచర్ కూడా ఇవ్వడానికి అతను సిద్ధంగా ఉన్నాడు ఇప్పుడు. అదే రేపు గవర్నర్ గారి చేతుల మీద ఇనాగ్రేషన్ చేస్తున్నాం. అంటే ఒక ఓల్డ్ స్టూడెంట్ జేఎన్టీ కాంట్రిబ్యూషన్ అది, అంటే దాదాపుగా 35 లక్షలు. దాని తర్వాత రవీందర్ రెడ్డి గారని ఇంకొక బిల్డర్, అతను కూడా ఒక 10 lakh rupees civil engineering department seminar renovate చేయడానికి అని ఇచ్చిండు. ఆ వర్క్ కూడా జరుగుతుంది.
ఇప్పుడు అమెరికా లోపల ఉన్నటువంటి జేఎన్టీయూ పూర్వ విద్యార్థుల సంఘము మన దగ్గర లేడీస్ హాస్టల్కు దాదాపు ఒక 4 ఏసీలు ఇమీడియట్గా ఇవ్వడం జరిగింది. అవి కూడా ఇన్స్టాలేషన్ జరుగుతుంది. ఇప్పుడు మనకు ఓల్డ్ హాస్టల్ ఒకటి ఉంది, కృష్ణ హాస్టల్ అని ఉంది. ఆ కృష్ణ హాస్టల్ దాదాపుగా 10 సంవత్సరాల నుంచి వాడట్లేరు మనం. దానికి మొత్తం కూడా టోటల్ రెనోవేషన్ చేయాలనుకున్నాం. దానికి పూర్వ విద్యార్థుల నుంచి అతని పేరు పని అని టెక్సస్ లోపల మన పూర్వ విద్యార్థి అక్కడ ఒక కంపెనీ స్టార్ట్ చేసి మంచి పొజిషన్లో ఉన్నాడు. అతను తన ఫ్రెండ్స్ అందరితో కలిసి దాదాపుగా 60 లక్షల రూపాయలు స్పెండ్ చేసి దాన్ని టోటల్గా రెనోవేట్ చేయడం జరుగుతుంది. ఆ పని కూడా జరుగుతుంది, అది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇట్లా డిఫరెంట్ పర్పసెస్ కోసం రకరకాల మనుషులు మనకు హెల్ప్ చేస్తున్నారు. రెండో మీటింగ్ లోపల వచ్చినప్పుడు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ కన్హయ్యలాల్ అని, కన్హయ్యలాల్ లోహియా, ఈ chairman of Lohia edible oil private limited. అతను స్పాట్ 1971లో అతను పాస్ అయ్యిండు. అతను ఎలక్ట్రికల్ ట్రిపుల్ ఈ నుంచి పాస్ అయ్యిండు. అతను ఇమీడియట్గా అప్పటికప్పటికే అల్యూమినియం ఫండ్ కోసం, కార్పస్ ఫండ్ కోసం ఒక 1 క్రోర్ రూపీస్ అనౌన్స్ చేసిండు. అది కూడా ఆల్రెడీ అతను పంపించిండు, అది కూడా మన అకౌంట్లో జమ అయింది. ఇట్లా రకరకాల మనుషులు చాలామంది, కొంతమంది 1,00,000 రూపాయలు, 2 లక్షలు, అట్లా దాదాపుగా ఈ 15 రోజుల ఒకటి 3 కోట్ల రూపాయలు ఈ అల్యూమినియం ఫండ్ కింద జమ చేయడం జరిగింది. వీటన్నిటిని యూటిలైజ్ చేసుకొని ఫ్యూచర్లో బట్ట జేఎన్టీయూను డెవలప్ చేయాలని, అంటే రకరకాల అంటే సెమినార్ హాల్స్ అనుకోండి, ల్యాబ్స్, క్లాస్ రూమ్స్, అన్ని రకాలుగా జేఎన్టీయూను అభివృద్ధి చేయాలనుకుంటున్నాం. ఈ సందర్భంగా గ్లోబల్ అల్యూమిని మీట్ 22nd and 23rd పెట్టినాం. ఈ వచ్చినటువంటి డెలిగేట్స్ అందరితో కూడా మేము సంవాదిస్తాం, పర్సనల్గా మాట్లాడతాం, వాళ్ళందరి ఒపీనియన్ కూడా తీసుకుంటాం. వాళ్ళని కరికులం ఇన్వాల్వ్మెంట్ ఎట్లా చేయాలి, ఒక కమిటీ ఫామ్ చేసి కొత్త ప్రాజెక్ట్స్ ఏం తీసుకురావాలి, ఎవరెవరితో కాంట్రిబ్యూషన్ తీసుకురావాలి, ఇవన్నీ కూడా డిసైడ్ చేస్తాం. దాని గురించి ఈ 2 days global alumni meet conduct చేయడం జరుగుతుంది.
Katta Narasimha Reddy garu, my colleague Professor Manzoor Hussain, Registrar of the University, Professor Suresh Kumar, Director, Alumni Affairs, dear press and electronic and print media <clears throat> friends. So Honorable Vice Chancellor గారు చెప్పినట్టుగా రేపు ఎల్లుండి 2 రోజులు ఈ పూర్వ విద్యార్థుల <clears throat> ప్రపంచ సమ్మేళనము ఇక్కడ హైదరాబాద్లో మన జేఎన్టీయూ హైదరాబాద్ కూకట్పల్లి క్యాంపస్ వేదికగా ఈ 2 రోజుల సదస్సు నిర్వహించడం అనేది జరుగుతుంది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం మన ఇక్కడ యూనివర్సిటీలో విద్యను అభ్యసించినటువంటి విద్యార్థులు ప్రపంచంలో ఎన్నో ప్లేసెస్లో ఉన్నారు. వాళ్ళంతా కూడా రేపు ఇక్కడికి వచ్చి కేవలం వారి మెమరీస్ని
పంచుకోవడమే కాకుండా వాళ్ళ యొక్క ఎక్స్పర్టైజ్, వాళ్ళ యొక్క ఇంటలెక్చువల్ థాట్ ప్రాసెస్, వాళ్ళ విజన్ని యూనివర్సిటీ అధికారులతో షేర్ చేసుకోవడమే కాకుండా విద్యార్థులకు కూడా వాళ్ళ యొక్క అనుభవం యొక్క ఫలాల్ని అందించాలనేది వీటి యొక్క ముఖ్య ఉద్దేశము. సో దీంతో పాటు యూనివర్సిటీలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరు వేరే వేరే రకంగా గ్లోబల్ స్టాండర్డ్స్ మీట్ అయ్యేటట్టుగా అంతర్జాతీయ విశ్వవిద్యాలయాలు ఎలాగైతే ఉన్నాయో ఆ రకంగా వారి యొక్క విజన్ ముఖ్య. మన దగ్గర చదివినటువంటి విద్యార్థులు ప్రపంచంలో చాలా ప్రఖ్యాతమైనటువంటి విశ్వవిద్యాలయాల్లో కానీ కంపెనీస్లో కానీ వాళ్ళు చేస్తున్నారు. సో వాళ్ళ యొక్క విజను, వాళ్ళ యొక్క మేధస్సుని వారు ఇక్కడికి వచ్చి వారు మనం ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వీళ్ళందరితో పంచుకొని ఒక వేదిక మీద వారు ప్రాపంచికంగా జరుగుతున్నటువంటి మార్పులకు అనుకూలంగా విశ్వవిద్యాలయాలను ఎలా రూపొందించుకోవాలి, విద్యా విధానంలో వస్తున్న కొత్త మార్పులను ఇక్కడ మనం ఏ రకంగా ఇంప్లిమెంట్ చేసుకోవాలి అని వాళ్ళ అనుభవాల్ని విద్యాపరంగా కంపెనీలలో ఉన్నటువంటి కొత్త స్టాండర్డ్స్ని, ఉద్యోగానికి సంబంధించినవి ఎలాంటి స్కిల్ సెట్ వాళ్ళకి ఇప్పుడు అవసరమవుతుంది, ప్రపంచంలో జరుగుతున్న మార్పులకు అనుకూలంగా ఎలాంటి స్కిల్ సెట్ ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థులకు అవసరమవుతుంది అనే విధానాలను కూడా ఇక్కడ panel discussions, expert lectures, keynote speeches ద్వారా వారు వారి యొక్క అనుభవాలని ఇక్కడ షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఆ సందర్భంగా మన గౌరవ గవర్నర్ గారు కూడా ఇక్కడికి వస్తున్నారు. వారు కూడా వారి యొక్క విజన్ వారి ప్రసంగంలో ఇక్కడ మనకు తెలియజేయడం జరుగుతుంది. సో ఈ వేదిక మీద అందరూ కూడా ఇంటర్నేషనల్ అనుభవం ఉన్నటువంటి పూర్వ విద్యార్థులు ఇక్కడికి వస్తారు. అట్లాగే చాలామంది విద్యార్థులు కూడా మన ఆనరబుల్ వైస్ ఛాన్సలర్ గారు చెప్పినట్టు ధార్మిక తత్వంతో వారు డొనేషన్స్ ఇలాంటివి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది కూడా ఒక ఇన్స్పిరేషన్ క్రియేట్ చేస్తుందనే ఉద్దేశంతో కూడా గ్లోబల్ అలమ్ని మీటింగ్ అనేది చేయడం జరుగుతుంది. పత్రికాముఖంగా కూడా మళ్ళీ పూర్వ విద్యార్థులందరికీ కూడా ఈ సదస్సులో పాల్గొనగలరని కూడా వారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది, విజ్ఞప్తి ఆహ్వానం చేయడం జరుగుతుంది. Thank you very much.
Respected rector, all invited press and media. So anyway, I'm not repeating the other things, but as you know, our Honorable Vice Chancellor has started a new directorate, that is Alumni Affairs Directorate start చేశారు. Alumni Affairs Directorate start చేశారు. So this directorate is full-time directorate. All the alumni, they can register online. మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా, whatever the information you need from the university, you can interact with the director. And full-time director with a complete office staff we have started. That is a new initiative we have taken in JNTU. With this initiative, we made all the preparations for this program. Tomorrow and day after tomorrow, we have a global alumni meet on the campus. As you know, Honorable Governor is inaugurating this function tomorrow morning at 10 o'clock. And also she is inviting a top around 20 to 30 people to the governor's office, that is the Raj Bhavan, in the evening to felicitate these 30 people, those who are having That is in distinguished faculty, our alumni of JNTU. So tomorrow evening they will be meeting governor also. And all other facilities we are creating for the sake of alumni. They can anytime they can interact and they can consult their departments, they can discuss with the existing the faculty and the students so that we can have a lot of improvement and we can make the sharing of the knowledge, not only the, as our Vice Chancellor said, not only the money, but we can have a lot of things to share. So this is going to guide our students when they go for higher studies or when they go for jobs. You all know that our alumni in US is having a separate section. Whenever our students are landing in US, they will come and they will pick them up from the airport. They will provide them 2 or 3 days shelter and they will get our junior students in US also. This is specifically they have started working. They have a groups, they have contact numbers. Whenever our students, the junior students, when they land in US, they are helping. So this is the way how the things are being improved so that our junior students and the present students will get the benefit. So thank you for this opportunity. Thank you very much.